ఒక చిరంజీవి గారిని చూసుకోవాలి, ఒక పవన్ కళ్యాణ్ గారిని చూసుకోవాలి, ఒక చంద్రబాబు నాయుడు గారిని చూసుకోవాలి, ఒక మోడీ గారిని చూసుకోవాలి. కాబట్టి ప్రతి అభిమాని జన సైనికులు కావచ్చు, టీడీపీ శ్రేణులు కావచ్చు, బీజేపీ శ్రేణులు కావచ్చు, అందరూ కూడా ఈసారి ఓటు వేసేటప్పుడు ఒక్కసారి మీ భవిష్యత్తుని, ఈ తిరుపతి నగర అభివృద్ధిని, మీ బిడ్డల భవిష్యత్తుని ఆలోచించి ఓటు వేయండి. ఎందుకంటే ఈ అధికారంలోకి వచ్చినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం మన యువత భవిష్యత్తుని ఎంత నిర్వీర్యం చేస్తుందో ఒకసారి ఆలోచించండి. బానిస చేస్తున్నది ఈ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వాన్ని పారద్రోలి మన పిల్లల భవిష్యత్తు, మన యువత భవిష్యత్తును కాపాడుకోవాలంటే ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి ఓటు వేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. మేము ఎక్కడో గల్ఫ్ దేశాల్లో పనిచేసుకుంటూ ఉంటాం. ఇక్కడికి ఎందుకు ఆరు వందల మంది, ఆరు దేశాల నుంచి ఆరు వందల మంది బయలుదేరి అన్ని నియోజకవర్గాల్లో వచ్చి పనిచేస్తున్నాం. ఎలక్షన్ రోజు ఓటు వేస్తాం, బ్యాగ్ ఎత్తుకొని మళ్ళీ మేము వెళ్ళిపోతాం. నిస్వార్థంగా ఇక్కడ పని చేయడానికి మేము వచ్చాం. ఏమి చిల్లి గవ్వ కూడా ఆశించకుండా, ఎలాంటి పదవులు ఎలాంటిది ఆశించకుండా మా పాటికి మేము వెళ్ళిపోతాం. కానీ మాకు తెలిసింది పది మందికి తెలియాలి, పది మందిని చైతన్యం చేయాలి. అరే అంత దూరం నుంచి వాళ్ళు వచ్చి ఎందుకు మనకు చెప్తున్నారని ఒక్కరు ఆలోచించినా చాలనేది మా ప్రయత్నం. ఒక్కసారి ఆలోచించండి, రాష్ట్ర భవిష్యత్తును ఆలోచించండి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తగ్గాడు, ఇన్ని సీట్లు తీసుకున్నాడు, అన్ని సీట్లు తీసుకున్నాడు అని చెప్పే ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు తగ్గింది మీకోసం, మన కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అనేది మనందరం కూడా ఆలోచించాలి. ఆ ఎక్కడైతే ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నాడో ఇరవై ఒక్క సీట్లు గెలిపించిన రోజు మనం ఆయన్ను నెగ్గించిన వాళ్ళు అవుతాం. అదొకసారి ఆలోచించండి. అలాగే ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, బీజేపీ అభ్యర్థులు కావచ్చు, టీడీపీ అభ్యర్థులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఓటు వేసినప్పుడే మనం నిజమైన జన సైనికులం అవుతాం, నిజమైనటువంటి మెగా అభిమానులు అవుతాం. ఎక్కడైతే జనసేన ఉందో అక్కడ మాత్రమే ఓటు వేసేసి టీడీపీకి సపోర్ట్ చేయకుండా ఉంటే అది అభిమానం అని అనిపించుకోదు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మనం కట్టుబడి ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం అనేది మనందరం కూడా ఆలోచించి ఈ తిరుపతి నగరానికి ఆరణి శ్రీనివాసుల గారిని ఎమ్మెల్యే చేయవలసిన అవసరం, బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి మరొకసారి మీకు అందరికీ తెలుపుకుంటూ, నాకు ఇంతటి చక్కటి అవకాశం కల్పించినటువంటి ఈ ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలకు, మరి మా గురువు గారు స్వామినాయుడు గారికి, బీజేపీ అభ్యర్థులు, మన వీర మహిళలు ప్రతి ఒక్కరికి ముందుగా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.